నీకు ఇష్టమైన పనినైనా చెయ్యి, లేదా చేసే పనిని ఇష్టంగా అయినా మలుచుకో. హాయ్ ఫ్రెండ్స్, welcome to chadhuvukundhamrandi. ఈరోజు అలవాట్లు అనే టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఒక వ్యక్తి అత్యున్నత స్థాయికి ఎదిగాడు అంటే కారణం ఖచ్చితంగా చెప్పగలను, అతని అలవాట్లు, habits. సో మన జీవితంలో మంచి habits ని ఎలా అలవాట్లుగా మార్చుకోవాలో తెలుసుకుందాం. ఏదైనా ఒక పనిని నువ్వు పదే పదే చేస్తూ ఉన్నావంటే అది ఒక అలవాటుగా మారిపోతుంది, అంతే కదా? సో నువ్వు ఏదైనా కొత్త అలవాటుని కోరుకుంటున్నావా? ఇలా ట్రై చెయ్యి, ఖచ్చితంగా నీకు హ్యాబిట్గా మారిపోతుంది. నీకున్న పాత అలవాట్లతో కొత్త అలవాటుని కలిపి చెయ్యి, అప్పుడు ఇది కూడా హ్యాబిట్గా మారిపోతుంది. For example, every month at least 15 days అయినా వర్కౌట్ చేయాలి. అది వాకింగ్ కావచ్చు, రన్నింగ్ కావచ్చు, జాగింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు అనేది నా కొత్త అలవాటు. నాకు ఎర్లీ మార్నింగ్ టీ తాగడం అనేది ఒక పాత అలవాటు. సో ఇప్పుడు నేను బైక్లో వెళ్ళేసి టీ తాగేసి రాకుండా బై వాక్ 2 కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళేసి అక్కడ టీ తాగేసి మళ్ళీ రిటర్న్ బై వాక్ 2 km నడుచుకుంటూ వస్తాను. సో ఇది వర్క్ అవుతుంది బాస్, ఖచ్చితంగా ట్రై చేయండి. సో ఈ విధంగా మీరు కూడా మీ కొత్త అలవాటుని ఆల్రెడీ పాత అలవాటుతో మిక్స్ చేయడం వల్ల అది కూడా మీ అలవాటుగా మారిపోతుంది, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. నెమ్మదిగా నడవండి, కానీ వెనకడుగు వేయకండి. విజయం మీదే, విజయీ భవ. Thank you for watching. Keep smiling.